సిద్ధం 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 సిద్ధం, మేమంతా సిద్ధం.
మళ్ళీ జగన్ మనకు, మళ్ళీ జగన్, మళ్ళీ జగన్ మనకై, మళ్ళీ జగన్. జగనే మన ధైర్యం, జగనే మన మార్గం, జగనే మన
అంజద్ బాషా my fan కు దాల ఓటు జగన్ కు.
మన మంత్రం, జగనే మన సర్వం, జగనే మన గుండె గుండె మీద ఉన్న.
అందరికీ జై భీమ్. నా పేరు హాజీ ఆరిఫ్, మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర అధికార ప్రతినిధిని. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలనలో మైనార్టీ సామాజిక వర్గం మీద జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్, కొన్ని అన్యాయాల గురించి మీకు వివరణ ఇవ్వడం జరుగుతుంది. ముస్లిం మైనార్టీ సామాజిక వర్గం ఎందుకు ఓటేయాలని నిర్ణయించుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటి పది రెండు వేల ఇరవై రాజమండ్రి బొమ్మూరు వద్ద పదేళ్ల చిన్నారిపై అత్యాచార యత్నానికి పాల్పడిన వారిపై బాధిత తండ్రి షేక్ సత్తార్ అడ్డగించి పోలీసులకు ఫిర్యాదు చేయగా, ఆ అక్కసుతో చిన్నారి తల్లి స్నానం చేస్తుండగా ఆమె నగ్న దృశ్యాలను చిత్రీకరించే ప్రయత్నం చేశారు. వరుసగా మాపై అల్లరి మూక వేధింపులకు గురి చేస్తున్నా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదంటూ షేక్ సత్తార్ ఎస్పీ కార్యాలయం వద్ద ఆత్మహత్యా ప్రయత్నానికి పాల్పడ్డారు. ఇరవై మూడు ఒకటి రెండు వేల ఇరవై నువ్వు ముస్లింకే పుట్టావా అంటూ మంత్రి బొత్స సత్యనారాయణ శాసనమండలి మాజీ చైర్మన్ అహ్మద్ షరీఫ్ గారిపై చేసిన అనుచిత వ్యాఖ్యలు ముస్లింల ఆత్మగౌరవాన్ని దిగజార్చడం కాదా? ఇరవై ఐదు పదకొండు రెండు వేల ఇరవై ఒకటి గుంటూరు జిల్లా పిడుగురాళ్ల తుమ్మల చెరువు వద్ద షేక్ సైదాపై జరిగిన హత్యాయత్నం మూకదాడి. ముప్పై ఒకటి ఒకటి రెండు వేల ఇరవై రెండు మాజీ మంత్రి ఎన్ఎండి ఫారూక్ను శాసనమండలిలో అత్యంత పురుష పదజాలంతో దూషించడం జరిగింది. ఇరవై పన్నెండు రెండు వేల ఇరవై రెండు పల్నాడు జిల్లా నర్సారావుపేట పరిధిలో వక్ఫ్ ఆస్తులను రక్షణగా నిలుస్తున్న టీడీపీ సీనియర్ నాయకులు షేక్ ఇబ్రాహీం డెబ్బై ఐదు సంవత్సరాల వ్యక్తిని వైఎస్ఆర్సీపీ నాయకులు అత్యంత దారుణంగా నడి రోడ్డుపై హతమార్చారు. ఇరవై రెండు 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 వేల ఇరవై మూడు హుసేన్ అనే ముస్లిం సోదరుణ్ణి అధికార పార్టీ నాయకుల చేతుల్లో అత్యంత కిరాతకంగా గుంటూరు జిల్లా సత్తెనపల్లిలో చంపబడ్డాడు. వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేస్తూ మరియు భజన చేస్తున్నటువంటి ముస్లిం మైనార్టీలకి నేను సూటిగా ప్రశ్నిస్తున్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసి ఏపీని యూపీగా మారుద్దామా? మనపైన మూకదాడులు మరియు మానభంగాలు, హత్యలు చేయించుకుందామా?
మీరే ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఓ ముస్లిం సోదరులారా, వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటేసి గొడ్డలతో మన కాలు మీద మనమే దాడి చేసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఆలోచించండి. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మన మీద జరిగిన అన్యాయాలకి ఇప్పటి వరకు ఎటువంటి న్యాయం జరగలేదు. జై భీమ్, జై భారత్, జై సంవిధాన్. ఎంహెచ్పిఎస్ జిందాబాద్.